హాయ్ అండి, ఈరోజైతే కందిపప్పు మామిడికాయ వండుతున్నాను. ఈ పప్పు కుక్కర్లో పెట్టట్లేదండి, ఇలా మామూలుగా గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. అయినా సరే బాగా ఉడుకుతుందండి. ఇదిగో చూడండి, మా చెట్టు కాయ అన్నమాట ఇది. ఈ సీజన్లో అసలు మామిడికాయలు కాయవు కదా, పనసకాయలు. ఇదిగోండి మా చెట్టుని కాసింది. ఈ మామిడికాయ వేసి పప్పు వండుతాను అనమాట. పప్పు బాగా ఉడికిపోయాక చూడండి, పప్పు ఉడికిపోయింది. మామిడికాయ వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసుకుని మామిడికాయ ఉడికే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తాను, బాగా చిక్కగా ఉంది కదా. మా పిల్లలకి ఇలా పలచగా ఉంటేనే ఇష్టము, గట్టిగా ఉంటే తినడానికి ఇబ్బంది కదా అని పలచగానే చేయమంటారు. ఇదిగోండి పప్పు మామిడికాయ ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఇవి చూడండి ఓమటాలు అంటారు, ఓమటాలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేగిపోయాయి కదండి, కరివేపాకు వేసుకుందాము. జీలకర్ర జీలకర్ర తొందరగా వేగిపోతుంది, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. ఫస్ట్ వేసేస్తే మాడిపోద్ది అనమాట. కొంచెం వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకుని అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తాలింపు వేగిపోయిందండి, పప్పులో వేసేసుకుందాము.
అయిపోయిందండి పప్పు మామిడికాయ రెడీ. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.